పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలోని sultanabad శివాలయంలో శుక్రవారం అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. ఆలయం తాళం పగలగొట్టి లోపల ఉన్న హుండీని దొంగలు అపహరించినట్లుగా స్థానికులు పేర్కొన్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే స్థానికులు శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు తెలిపిన వివరాల ప్రకారం sultanabad మున్సిపల్ పరిధిలోని మిట్టపల్లి శివాలయంలో శుక్రవారం రోజున అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించి ఆలయం తాళం పగలగొట్టి లోపల ఉన్న హుండీని ఎత్తుకెళ్లారని స్థానికులు పేర్కొన్నారు. ఇద్దరు అనుమానాస్పదంగా తిరుగుతూ కనిపించినట్లుగా స్థానిక యువకుడు శ్రీకాంత్ పేర్కొన్నారు. ఇద్దరిని అనుమానితులుగా పేర్కొంటూ వారి కోసం చూసినప్పటికీ వారు మళ్ళీ కనిపించలేదని, లారీకి సంబంధించిన బ్యాటరీలను పరిశీలించగా బ్యాటరీలు దొంగతనానికి గురి కాలేదని, వారు ఎవరో అనుకొని ఉంటారని తెల్లవారుజామున చూసేసరికి గుడి తాళం పగలగొట్టి ఆలయం లోపల ఉన్న హుండీని, స్వామివారికి సంబంధించిన ఆభరణాలను అపహరించినట్లుగా శ్రీకాంత్ పేర్కొన్నారు. పోలీసులకు సమాచారం అందించినట్లుగా తెలిపారు. ఆలయం నుండి ఎంత దొంగతనం జరిగింది అనే వివరాలు పూర్తిగా తెలియరాలేదు. sultanabad పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది.
శివాలయం దగ్గర నైట్ పన్నెండు గంటలకు ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది. నైట్ పన్నెండు గంటలకు నేను వినాయకుని దగ్గర ఇంటి దగ్గర ఇంటి దగ్గరికి వచ్చిన. వచ్చారు ఇద్దరు వ్యక్తులు కనబడ్డారు. కనబడ్డాక ఈ రమేష్ బాబాయ్ ఫోన్ చేసిన, బయటకు వచ్చిండు. ఇద్దరు గుడిమూలకి వెళ్ళి నడుచుకుంటూ పోతారు. ఇటు రా బాబాయ్ అన్నాక వచ్చిండు. చూసే వరకు ఎవరు కనబడలేదు. లారీ బ్యాటరీలు గిట్ల ఏమైనా పోయినాయా అని చెప్పి చెకప్ చేసాం. తిరిగితే దొరకలేదు, అది ఏం తీయలేదు. గుళ్ళే ఉండి పట్టుకపోయి గడ్డి కుప్పల దగ్గర పెట్టి దాన్ని వలగొట్టడం జరిగింది.